Hi, hello, నమస్తే, అందరికీ స్వాగతం. అండ్ ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు RRR mania అంటే RRR cinema ఉంది కదా, ఆ మానియా అనేది ఇప్పుడు చాలా అంటే చాలా విచ్చలవిడిగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది. అండ్ RRR ఎప్పుడెప్పుడు వస్తుందా, ఆ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా, అందులో ntr, ram charan వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్ ఎలా ఉండబోతుందా, అలాగే రాజమౌళి గారి డైరెక్షన్ ఎలా ఉండబోతుందా అని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా RRR cinema గురించి. ఓకే, అవన్నీ పక్కన పెడితే ప్రజెంట్ వచ్చేసి ఏదో కొత్త రకంగా అంటే ntr ఫ్యాన్స్ అభిమానులకు ఒక మంచి వీడియో చేయాలని చెప్పేసి మేము డిసైడ్ అయ్యాం. ఆ వీడియో ఏంటి అంటే ntr గారి ఇల్లు చూపించడం అనమాట, లైక్ home tour లాగా. బట్ home tour అంటే లోపల కంప్లీట్ కాకుండా అసలు ntr గారి ఇల్లు, ఆ ఇంటికి ఎలా వెళ్ళాలి, అసలు దారి ఎటు నుండి వెళ్తే ntr గారి ఇంటికి మనం రీచ్ అవ్వచ్చు అని చెప్పేసి మేము ఈ చిన్న వీడియో చేయబోతున్నాం. అంటే దయచేసి ఈ వీడియోని వేరే రకంగా మీరు తీసుకోవద్దు, ఇది జస్ట్ ఒక వీడియో మాత్రమే అని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రజెంట్ మనం వచ్చేసి అమీర్పేట్ సెంటర్లో ఉన్నాం. ఈ హైదరాబాద్కి మంచి సెంటర్ అమీర్పేట్ అండ్ మీరు చూడొచ్చు మొత్తం one of the biggest metro station ఇది. ఇక్కడ నుండి మనం ntr గారి ఇంటికి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ntr house వచ్చేసి జూబ్లీ హిల్స్లో ఉంటుంది. ఇప్పుడు మీరు నన్ను ఫాలో అయితే ఆ ఇంటి దారి మీరు తెలుసుకోవచ్చు. And without permission and without appointment దయచేసి ఎవరు కూడా దీన్ని ఆధారంగా తీసుకొని ntr గారి ఇంటికి వెళ్ళకండి. ఓకే, చలో.
సో ప్రస్తుతం మనం అమీర్పేట్ నుండి బయలుదేరుతున్నాము, అంటే బయలుదేరాము ntr ఇల్లు చూపించడానికి అభిమానుల కోసం. ఎలా ఉంటుంది ఇల్లు, బయట ఎలా ఉంటుంది అని చెప్పేసి మీకు ఎక్స్క్లూజివ్గా నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇది మైత్రివనం సర్కిల్ అనమాట. మైత్రివనం సర్కిల్ నుండి మనం లెఫ్ట్కి తీసుకోవాలి టువర్డ్స్ ఈ యూసఫ్ గూడ, కృష్ణానగర్, ఇటు జూబ్లీ చెక్ పోస్ట్కి వెళ్తాం కదా, ఆ లెఫ్ట్ తీసుకోవాలి. అసలు అప్పుడే మార్చిలోనే ఫుల్ ఎండలు చూస్తూ ఉంటే ఇక ఏప్రిల్ మేలో ఎలా ఉండబోతుందో ఈ ఎండలు అని చెప్పేసి తలుచుకుంటూనే చాలా భయం వేస్తుంది. అంత హెవీగా ఉంది, అంత చాలా అంటే చాలా వేడిగా ఉంది. సో ఇక్కడ ఇది మీరు రైట్ సైడ్లో చూడొచ్చు, మన మధురానగర్ మెట్రో స్టేషన్ ఇది. అంటే అమీర్పేట్ తర్వాత ఇది ఫస్ట్ మెట్రో స్టేషన్ ఇది. వెల్, మీరు మెట్రోకి రావాలి అనుకుంటే మెట్రో కూడా రావచ్చు, బట్ జూబ్లీ చెక్ పోస్ట్ కాడ మెట్రో దిగాలి. అమీర్పేటలో ఎక్కి జూబ్లీ చెక్ పోస్ట్ కాడ మెట్రో దిగేయాలి.
ఇదివరకు లాక్డౌన్లో ఈ ట్రాఫిక్ అనేది చాలా తక్కువ ఉండే హైదరాబాద్లో. బట్ వన్స్ లాక్డౌన్ మొత్తం ఎత్తేసాక ఇప్పుడు ట్రాఫిక్ అనేది కూడా చాలా అంటే చాలా పెరిగిపోయింది. విపరీతమైన ట్రాఫిక్ అయిపోయింది ఇప్పుడు హైదరాబాద్లో. చూసారా, ఇలా సడన్గా వస్తారనమాట. సో డ్రైవింగ్ అప్పుడు మీరు చాలా అంటే చాలా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా ఈ ఆటో వాళ్ళతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు లెఫ్ట్ టర్న్ తీస్తారో తెలీదు, ఎప్పుడు రైట్కి వెళ్తారో తెలీదు, ఎప్పుడు స్ట్రైట్గా వస్తారో తెలీదు. So be alert on road. So ఇది యూసఫ్ గూడ బస్తీ అంటారు దీన్ని. ఇది దేనికి ఫేమస్ అంటే జనరల్గా నైట్ టైంలో ఎవరన్నా మంచి టిఫిన్ తినాలనుకుంటే డెఫినెట్గా యూసఫ్ గూడ బస్తీకి వచ్చేయాలి. ఇక్కడ నైట్ 2-3 వరకు కూడా ఇక్కడ టిఫిన్ అవైలబుల్లో ఉంటుంది. ఇప్పుడు అప్కమింగ్ వచ్చేసి యూసఫ్ గూడ check post. Yousuf Guda check post ఇది దేనికి ఫేమస్ అంటే ఇక్కడ వచ్చేసి మనకు పోలీస్ గ్రౌండ్స్ ఉంటుంది. అంటే చాలా ఆడియో ఈవెంట్లు ఇక్కడే జరుగుతూ ఉంటాయి. పోలీస్ గ్రౌండ్స్ అని చెప్పేసి మీరు ఈ రైట్ సైడ్లో చూడొచ్చు, తెలంగాణ స్టేట్ స్పెషల్ పోలీస్ అని చెప్పేసి ఒకటి ఉంది కదా. ఆ లోపలికి వెళ్తే పోలీస్ గ్రౌండ్ ఉంటుంది. అక్కడ చాలా ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయి. అలా వైకుంఠపురం కావచ్చు, లేకపోతే రీసెంట్గా భీమ్లా నాయక్ కావచ్చు, ఇలా చాలా జరిగాయి. దాన్ని ఆనుకునే ఇక్కడ మనకు ఒకటి కోట్ల విజయ్ భాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియం ఉంటుంది. మీరు చూడొచ్చు ఒకసారి వీడియోలో కూడా. ఇక్కడ మొత్తం ఇండోర్ గేమ్స్ చాలామంది ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఈ ఏరియా నేమ్ వచ్చేసి కృష్ణానగర్. ఎస్ సార్, సినిమా వాళ్ళకి అడ్డా. సినిమా ఆర్టిస్టులు కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, సినిమాలో పనిచేసే చిన్న క్రూ నుండి పెద్ద స్టార్ వరకు మ్యాక్సిమం ఇక్కడ నుండే మొదలు పెడతారు వాళ్ళ జీవితం అనేది. అండ్ ఇప్పుడు స్టిల్ చాలామంది కార్మికులు కావచ్చు, లేకపోతే సినిమాకి పనిచేసే టెక్నీషియన్స్ కావచ్చు, వాళ్ళందరూ ఈ కృష్ణానగర్లోనే ఉంటారు. ఈవెన్ దీని మీద సాంగ్ కూడా ఉంది, కృష్ణానగరే మామ కృష్ణానగరే మామ అని చెప్పేసి సాంగ్ కూడా ఉంది.
మీకు అక్కడ లెఫ్ట్ సైడ్లో అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద బిల్డింగ్, అది అన్నపూర్ణ స్టూడియోస్ అన్నమాట. చాలా సినిమా షూట్లు అందులోనే జరుగుతూ ఉంటుంది. ఆ వీడియో కూడా అతి త్వరలో నేను మీకు చూపిస్తాను. ఆ వీడియో కూడా అంటే అన్నపూర్ణ స్టూడియోస్కి దారి ఎలా ఉంటుంది అండ్ అన్నపూర్ణ స్టూడియోస్లో ఎలా షూట్ చేస్తారన్నది కూడా కమింగ్ వీడియోస్లో నేను మీకు చూపిస్తాను. మీకు అక్కడ TV5 building కనబడుతూ ఉంటుంది, మీరు ఈ వీడియోలో చూడొచ్చు. దాని బిఫోర్ ఒక యూటర్న్ ఉంటుంది, ఆ యూటర్న్ అనేది తీసుకోవాలి టువర్డ్స్ రోడ్ నెంబర్ 10 అనమాట. రోడ్ నెంబర్ 10 అంటే ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ బడా బడా స్టార్ హీరోస్ ఉంటున్న ఏరియా ఇది. మనం ఆల్మోస్ట్ దగ్గర వరకు వచ్చేసాము. ఇంకా ఒక నాకు తెలిసి 5 to 10 minutes లోపే మనం రీచ్ అయిపోతాం ntr గారి ఇంటికి. అల్లు అర్జున్ గారు ఇక్కడ ఏదో కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు బిల్డింగు. మేబీ అది కమర్షియల్ బిల్డింగ్ లానే అనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం టువర్డ్స్ రైట్కి వెళ్ళొచ్చు, అలాగే స్ట్రైట్ కూడా వెళ్ళొచ్చు. మనం మీకు రైట్లో వెళ్ళి చూపిస్తాను ఇల్లు అన్నది. సో మనం ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతూ ఉన్నాం. అండ్ ఈ ఎంటర్ అయ్యే దారిలో రెండు సర్ప్రైజులు ఉన్నాయి మనకి. అది వచ్చేసి హీరో నాని గారి ఆఫీస్, ఇది ఈ లెఫ్ట్లో ఉంటుంది. ఇది హీరో నాని ఆఫీస్ ఇది. అండ్ ఇది మైత్రి మూవీ మేకర్స్ బిల్డింగ్ అది.
ఇక్కడ ఎంసీఆర్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది. ఇక్కడ మనం లెఫ్ట్ తీసుకోవాలి. బిఫోర్ ఆ ఎంసీఆర్ ఇన్స్టిట్యూట్ కంటే ముందు ఒక లెఫ్ట్ ఉంటుంది, ఆ లెఫ్ట్ అనేది తీసుకోవాలి. ఆ లెఫ్ట్ తీసుకొని మనం లోపలికి వెళ్తే మనం ఇల్లుకి రీచ్ అయిపోతాం. దగ్గరలోకి వచ్చేసాం ఆల్మోస్ట్. నాకు తెలిసి ntr ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఇల్లు చూద్దామా అని చెప్పేసి. ఎస్, వాళ్ళందరి కోసం మనం రీచ్ అయిపోయాం ఆల్మోస్ట్. రోడ్డు కూడా భలే నైస్గా ఉంది ఏరియాలో, అద్దంలా మెరిసిపోతుంది. ఇప్పుడు మీకు లెఫ్ట్ కనిపిస్తుందా? ఒక ఇది వస్తుంటుంది, ఆ లెఫ్ట్కి వెళ్తే ntr గారి ఇల్లు అనమాట. ఇదిగో ఇక్కడ నుండి మీరు చూడొచ్చు, ఈ ఇల్లే ntr గారి ఇల్లు. ఇదిగో ఈడ ఎదురు కనిపిస్తున్న ఇల్లు ntr గారి ఇల్లు, ఇదే ఇల్లు.
మీరేం చేస్తారు?
ఇదేమో ఇది
ఎంతో మాటలు చెప్తున్నాను.
మేము ఛానల్ నుండి వచ్చాము, Friday Poster అని ఛానల్ నుండి వచ్చాము, Friday Poster అని.
ఆ?
జస్ట్ ఇది ఓవర్ వ్యూ షూట్ చేసుకుంటాం బయట నుండి.
అట్ట ఏమీ లేదు, ఒప్పుకోడు.
బయట నుండే జస్ట్ ntr ఇల్లు ఇది అని, ఇంక లోపల ఏం షూట్ చేయం, ఇక్కడే మీ ముందే చేస్తాం.
లోపలికి ఎవడు పంపిస్తాడు ముందు నువ్వు బయటకి అనుకుంటున్నా.
ఆ లోపల అందుకనే బయట నుండే మీ ముందే షూట్ చేస్తామా, జస్ట్ బయట నుండే.
కెమెరా ఉంది అన్న ఆడ, కెమెరా లైవ్లో ఉంది అక్కడ. అక్కడ కెమెరా ఉంది.
అవునా, అక్కడ నుండి షూట్ చేస్తాం నేను, లేకపోతే కొంచెం దూరం నుండి షూట్ చేసుకున్నాను.
కొంచెం.
సో ఫైనల్లీ మీరు చూసారు కదా Ameerpet NTR house complete video చూసారు కదా. అండ్ ఇప్పుడు ఇక్కడ రీచ్ అయిన తర్వాత ntr ఇల్లు ఎలా ఉంటుంది బయట నుండి అని చెప్పేసి నేను మీకు ఒకసారి చూపించేస్తాను. అండ్ బట్ లోపల మనకి పర్మిషన్ ఉండదు కదా కాబట్టి, సో నేను బయట నుండి ఓవర్ వ్యూ అంటే అవుట్ వ్యూ ఎలా ఉందో నేను ఈ వీడియోలో మీకు చూపించేస్తాను, మీరు కంప్లీట్గా చూసేయండి.